నువ్వే కాలు కింద పెట్టుకోరు. గాయ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, కాలువ ఒడ్డు అయితే మరీ దారుణమైన పరిస్థితి ఇక్కడ. మీరే చూసుకోవచ్చు గాయ్స్, ఇక్కడ మొత్తం అయితే ఎట్లుందో. పోలీస్ బృందం అంతా అసలు అల్లకల్లోలం. ఇక్కడ ఇల్లులు చూసుకోవచ్చు, ఇల్లులు మొత్తం ఇక్కడ మునిగిపోయిన సంఘటన మనం చోటు చేసుకుంటున్నాం. ఇగో మీరు చూసుకోండి ఇక్కడ. ఇదైతే కాలువ ఒడ్డు సమీపంలో ఇలా చాలా ఘోరమైన పరిస్థితి. వాళ్ళ ఇల్లు పేపర్లు మొత్తం, ఈ రోడ్లు కూడా, ఇల్లు పేపర్లు, రోడ్లు మొత్తం అసలు ఘోరం. ఆటోలు కూడా తిరగబడ్డ సంఘటన చూసుకోవచ్చు గాయ్స్. ఎంత కూడాను ఎంత రేకులు మొత్తం ఇల్లులన్నీ కొట్టుకొని పోయినాయి ఇక్కడ. గాయ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, మన ఇక్కడ వినాయకుడు కూడా అసలు ఎంత ఉంటుంది అది?
20 అడుగుల పైన.
ఆల్మోస్ట్ ఒక 20 అడుగుల పైన ఉంటుంది అది. ఇగో ఈ ఫ్లోర్స్ కూడా, రెండు ఫ్లోర్లు కూడా మునిగిపోయినాయి ఇక్కడ.
20 నుంచి 25 ఉంటుంది.
ఇక్కడ కూడా చూసుకోవచ్చు గాయ్స్, మొత్తం ఇప్పటికి మొత్తం అయితే ఇది కాలువ ఏరియా. ఇక పక్కనే కాలువ, చెరువు ఉందన్నమాట. చూసుకోవచ్చు ఇల్లులు మొత్తం కూడా.
ఇది ఒకటి, మళ్ళీ ఇది బ్రాహ్మణ్ బజార్.
khammamలో హైయెస్ట్ విగ్రహం ఇదే అంట.
అంటే ఇది లాగుందన్న, బొద్దుగా బొద్దుగా.
ఇక్కడ చూసుకోవచ్చు గాయ్స్, ఈ లారీలన్నీ నిన్న ఫ్లోటింగ్ అసలు మొత్తం మునిగిపోయినాయి అంట, తీసుకొచ్చి బయట పెట్టారు. ఈ లారీలు అన్నీ కూడా మునిగిపోయినాయి అంట. ఇక్కడ నుంచి కాదు, చాలా ఇక్కడ నుంచి చాలా దూరం వరకు లారీలే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. అసలు ఇక్కడ మనుషులు పోవడానికి, వెహికల్స్ పోవడానికి కూడా దారి లేదు, కానీ చిన్న చిన్న దారులలో వెళ్ళిపోతా ఉన్నారు. చూసుకోండి మీరు. అంతా బొరాన్ గాయస్ ఉన్నారు.
అయితే ఎట్లానే ఆ ఒక్క లారీ అయితే
చూసుకోవచ్చు కదా, అన్ని రిపేర్ చేసుకుంటున్నారు. తడిసినాయి కదా, అన్ని రిపేర్లు అన్ని ఇప్పుడే చేసుకుంటున్నారు. ఆయిల్ అంతా తీసుకున్నారు, ఆయిల్ డీజిల్స్ మొత్తం తీసేసుకొని అంతా రిపేరింగ్లో ఉంది అన్నీ కూడాను. చూసుకోవచ్చు ట్రాఫిక్ కూడా ఏ విధంగా ట్రాఫిక్ ఇక్కడ ఆగి ఉందో. అన్నీ కూడా తడిసిపోయినాయి కదా, మునిగిపోయినాయి అన్నీ.
అరే నువ్వు గుద్ద వాళ్ళు మా వాళ్ళే అనేది బాగా ఎన్ని.
అయితే ఇక్కడ చూసుకోవచ్చు ఫంక్షన్ హాల్ కూడా అన్ని మునిగిపోయినాయి. ఇక్కడ ఫంక్షన్ హాల్ ఓ గుద్దేవురు నువ్వు వీడు ఎలా గుద్దేవు.
చూసుకోండి గాయ్స్, ఇక్కడ కార్ షోరూమ్ కూడా అంటారు.
ఇంతవరకు కింద పడిందే లేదు.
ఇదే ఇక్కడికే చూసుకోవచ్చు కదా. లారీలు అన్నీ మాత్రం, లారీలు అయితే మొత్తం మునిగిపోయినాయి కాదు మొత్తం అసలు A to Z. ఇక్కడ గ్యాస్ స్టేషన్ కూడా మునిగిపోయినట్టు మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం గ్యాస్ స్టేషన్ కదా అని.
గ్యాస్గా మునిగితే ఏమన్నా
మాకు ఇప్పుడు ఇటు పోవడానికి కూడా దారి లేదంట, కానీ చూద్దాం అసలు ఎలా ఉందా దారి లేదా అనేది చూడడానికి వెళ్తున్నాం ఇటు.
చేసుకోమన్నా
మీకు చూపించాలి కదా గాయస్. ఇవన్నీ అయితే మునిగిపోయి కొంచెం ఆ బ్రిడ్జ్ ఎక్కితే మాత్రం మనకు కనపడుతుంది గాయస్ మనకి ఫుల్గా. అటు ఛాన్స్ ఉందో లేదో పోవడానికి దారి ఉందో లేదో తెలియదు. చూసుకోవచ్చు గాయస్, ఇవన్నీ కూడా మా ఎదురుకొచ్చి
ఇట్లా పోయి బిజ్జికి పోయినా కదా
ఎట్లయినా పోనీ అవతల పోనీ చూసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ కూడా గాయస్, ఇవన్నీ కూడా మునిగిపోయినాయి. ఆ విధంగా ఇక్కడ ఫ్లోటింగ్ అయితే వచ్చింది, ఫ్లడ్స్ అయితే వచ్చినాయి చూడొచ్చు.
అమ్మాయి చూడండి.
ఎంజాయ్ చేస్తున్నారు బుద్ధి ఇక్కడ.
ఎందుకు గుర్తమ్మా నువ్వు?
గాయస్ ఇక్కడ లారీలు అడ్డు పెట్టారు చూడండి, ఇటు రానికుండా,
లేదు లారీ గుద్దుకునే అని చెప్పు వర్షానికి. ఎందుకు అడుగుతారా
ఇటు రావద్దని ట్రాఫిక్ జామ్ అవుతుంది. మాకు ఇప్పుడు ఇక్కడ దారి లేదు గాయస్ పోవడానికి.
తీయాలి మనం.
మనం ఇది తీసుకొని పోవచ్చు, సర్దిపోయి జరిపోమనని.
వద్దు తెంగుతాడు ఆడే ఉండు.
పోలీసు ఉండా ఏడి
అదేంది ఆడా?
బండి పోయింది గాయస్, ఆటో అయితే పోదు కానీ ఆగన్న వెనకాల ఉంది బండి. ఆటోలు పోవంట, బండ్లే పోతాయి అంట. మన బండి నెంబర్ 1 పోయింది. ఓ అమ్మ వీడు అంతా రైడర్ అండి ఈడ.
పోనీ పోనీ. అరే మరి కొంచెం ముందు పోతే నేను పోతా, నువ్వు పోతావు. అరే గౌతమ్ భాయ్ రా బాయ్.
చూసుకోవచ్చు కదా ట్రాఫిక్ అయితే ఏ విధంగా ఉందో ట్రాఫిక్ చూసుకోవచ్చు. ఇక్కడ వీడు ప్రో రైడర్ లాగా ఉన్నాడు ఇక్కడ
మీరు పోయినట్టే హైదరాబాద్ ఈరోజు.
బ్రో.
లేదు రాజధాని రాజధాని
హైదరాబాద్ పోయేసరికి ఖచ్చితంగా నైట్ 9-10 అయింది గాయస్.
రైలు
మనం ఎడిపోవా?
ఇటు ఇటు పోతే
మనం ఇప్పుడు అది ఎక్కాలి ఆ బ్రిడ్జి,
ఆ పిచ్చి ఎక్కడంటే వెనక నుంచి పోవాలి బాయ్,
అటు పోదాం పని.
వెనక నుంచి పోవాలి బాయ్. అటు పోవాలంటే మరి అటు పోవడం కుదరదు వెనక్కి.
ఎందుకు నేను చెప్తాగా. అది చూసుకోవచ్చు ఇక్కడ ఏ విధంగా అయితే మనకు ట్రాఫిక్ ఉందో చూసుకోవచ్చు.
ఈ అమ్మ పీడ కోతలు
అసలు అన్ని ట్రాఫిక్ జామ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్ పోయేసరికి 10 గంటలు అయితే ఇక్కడ
ఈ అమ్మ పీడ అమ్మ అసలు
10-11 గంటలు కావచ్చు హైదరాబాద్ పోయేసరికి కూడా. చూసుకోవచ్చు Hyderabad luxury super luxury bus.
మన తీరాదు వీడియో ఎందుకు లేని
Driver uncle డబ్బులు లెక్కేసుకుంటాడు.
హాయ్ చెప్పు. బస్సులో కూర్చొని హాయ్ చెప్పట్లేదు ఆయన. చూసుకోవచ్చు అది ట్రాఫిక్ అయితే too much traffic, very hard.
ఎక్కినా అన్న, ఇది ఎక్కినా?
ఎక్కి
నీ అమ్మ గోల పంచాయతీ. Sorry sorry.
Cut cut cut. చూసుకోవచ్చు అది ట్రాఫిక్ అయితే. ఇగో ఇది కూడా చూసుకోండి, ఇది కూడా చూసుకోవచ్చు.
అంతే వస్తా ఏమి చూసినా. దింపారంటే ఎట్లా బాయ్, దింపాలంటే ఎట్లా?
ఎట్లా కూడా బండి అయితే తీసిరాద్దాం. వీడు మా దోస్త్, ఇక్కడ ఒకటి దోస్తుండు. వాడు చూడలే పని.
ఓయ్ పోలీస్ ఆరు, మేము కూడా పోలీస్ అవుతాం. జరగచ్చు.
అక్క జరగచ్చు కొద్దిగా.
జరగండి తాత, నమస్తే, జరుగు.
గాయస్ ట్రాఫిక్ పోలీస్ వెహికల్స్
నువ్వు ఎదురు వస్తున్నావుగా స్టైల్గా.
కూడా అసలు రెస్క్యూ
పోలీసులే ఇచ్చలేదు.
సిబ్బంది కూడా వచ్చింది ఇక్కడ మనం చూసుకున్నట్టయితే.
జేసీబీ వచ్చింది.
ఇప్పుడు మనం రాపర్తి నగర్ కిందకి రాపర్తి నగర్ వెళ్ళబోతున్నాం. అక్కడ ఎలాగుందో చూపిస్తాం మీకు. ఈ ఇంత ట్రాఫిక్ లో అయితే చాలా కష్టం మనం ఎటు పోవాలన్నా కూడా. నువ్వు కూర్చొని చూడాలని
ఏం కాదా నేను
చూసుకోవచ్చు. ఇక్కడ ఏదో గొడవ కూడా అయితే ఉంది. కార్లు అయితే ముందుకు పోలేక వెనక తిప్పుకొని వెళ్తున్నారు. రెస్క్యూ టీం వాళ్ళు కూడా ఇక్కడ చూడొచ్చు మనం. రెస్క్యూ టీం వాళ్ళు ట్రాఫిక్ మొత్తం క్లియర్, రెస్క్యూ టీం ట్రాఫిక్ ని క్లియర్ చేసేస్తున్నారు. ఈ కార్లన్నీ కూడా ముందుకు పోలేక వెనక్కి వెళ్తున్నారు.
మనం దిగేసినాం సక్సెస్ఫుల్ గా, మనం సక్సెస్ఫుల్ గా వచ్చేసినాం.
మేమైతే సక్సెస్ఫుల్ గా ఈ ట్రాఫిక్ అంతా క్లియర్ చేసేసుకొని వచ్చేసినాం.
కానీ ఇంకా అయ్యేటట్లేదు.
ఇంకా చాలా ట్రాఫిక్ వరకు అయితే మేము క్లియర్ చేయాల్సింది. బుల్లెట్ అంకుల్ చూడు ఎట్లా వెళ్తుండో.
మేము వెళ్తాం, నువ్వేం భయపడుతున్నా.
మీరు కూడా ప్రో రైడర్ ఉండు కానీ నాకేం భయం అవుతుంది గాయస్.
ఇద్దరు బ్యాక్
ఈ ఇంత ట్రాఫిక్ లో మాత్రం ఇంకా ఏమంటారు మన జొమాటో డెలివరీ బాయ్స్ అయితే చాలా కష్టం.
పాపం
చల్లారిపోయింది, మనం ఆర్డర్ పెట్టుకొని ఇంటికి వచ్చేసరికి చల్లారిపోయింది గాయస్. ఓ Seth Ram sir, Seth Ram sir
ఎక్కువ నేను సేఫ్ రాను sir.
guys, SR and BNR college Seth Ram sir ఒక దండించేగాడు గాయస్. వీడు రైడర్ లా పోతుంది గాయస్. పోతే పోయిన కానీ ఏడ పెట్టుకుని ఉంటే చాలు, ఎవరికేం పెడితే ప్రాబ్లం గాయస్. ఇక్కడ పోలీస్ సిబ్బంది చూసుకోవచ్చు, ఎంతమంది పోలీస్ సిబ్బంది ఉన్నారు. మమ్మల్ని ఎవరైనా ఆపుతారని భయం అవుతుంది కానీ మన ఎవరు ఆపరు, మనకు అందరు తెలుసు.
తెలుసుగా తెలుసుగా.
ఓ మన అంకులు, ఓ మన అంకుల్ చూడలే గాయస్.
అయ్యా ఎప్పుడు ఆపుతా పోలీసా?
వదిలే వదిలే పని, మళ్ళీ ఎందుకు మనకి ఏదో పని చెప్తారు.
మనకేం చెప్తారా? నన్ను భయపడను. ఓ
ఇట్లా చేద్దురా.
నేను ముందే ఎటుగా ఎటుగా ఇంటికే ఇక.
గైస్, మనం అయితే ఆ బ్రిడ్జ్ ఎక్కుదాం అనుకున్నాంగా.
పోలేం పోయద్దు. రచ్చ రచ్చ వేరే గోల నీకేం కాదు, నాకే అవుతుంది.